ఈ కాయలన్నీ మనం వచ్చి పగిలెట్టుకు మనం చేసుకుంటే ఇంచుమించు 50 నుంచి ఒక 60 గంట, అంటే దీనికి డబుల్. అంటే మన దగ్గర ఉండే ఒక అభిప్రాయం ఏంటంటే ధర లేదు, దాన్ని ఏమి చూస్తాము అని అనుకుంటున్నారు. కానీ ధర తగ్గినాయంటే మంచిగా చేయండి, లేకపోతే మనం లాసిపోతాం. రైతులు చేసుకునే విధానాన్ని బట్టే దిగుబడి పెరుగుతుంది, తగ్గుతుంది. ఇది బాగా దృష్టిలో పెట్టుకుని ఇది ఈడ మనం పత్తి కూడా వేయడం జరిగింది. నేను అప్పుడు చెప్పినట్టుగానే నిన్న మనం ఒక 30 ఇలాంటి దీన్ని 30 తీసి మనం వెయిట్ వేస్తే 265 గ్రాములు వచ్చినాయి. అంటే ఒక కాయ నుంచి మనకి 8 గ్రాములు వచ్చినాయి అన్నమాట. మనకు కనీసం ఒక నిన్న ఆ చిన్న ఇది ఈరోజు పెద్ద మొక్క, ఇది దాంట్లో ఒక చిన్న మొక్కను చూసి మనం తీసుకున్నాము. అలా 76 కాయలు అయితే ఉంది. మనం 30 కాయలు నిన్న తీసి దూది తీసి కాటా వేయడం జరిగింది. ఇంకా 36 కాయలు అయితే పెద్ద కాయలే ఉంది, అదంతా పగిలి కాయలే ఉంది. ఎందుకంటే ఇంకొక విషయం కూడా ఈడ నేను చెప్పదలుచుకున్నా పత్తి రైతులకి. ఇప్పుడు ఈ పైన వచ్చిన తర్వాత కిందకేమో నేను దీని ముందుకు చెప్పినట్టుగానే 1 2 3 4 5 6 6 ఇప్పుడు 7 వచ్చింది. ఏంది 1 2 3 4 5 6 7 8 9 10 ఇది కింద సైడు వస్తుంది. మీరు అట్లా ఏ గొప్పలు చూసినా కానీ అంతే ఉండొచ్చు. ఇంచుమించు కిందకి ఎక్కువ ఉంటుంది, పైన రాను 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 తగ్గుతుంది. ఇది కూడా 1 2 3 ఇక 4 5 6 7 7 7 దాకా వచ్చింది. దీని కిందకి ఉండేదేమో 10 దాకా వచ్చినాయి. అట్లా ఒక్కొక్క దాంట్లో కూడా వస్తుంది. నా కిందికి 10 రావడం ఏంది, మీదికి వచ్చిన కల్లా ఇంకా ఈడ చూడండి ఒకటే ఉన్నాయి, మిగిలిన అన్నీ దులుపుకుంటున్నాయి. ఇది 1 2 3 ఇది 4 5 5 కాయలు వచ్చింది, కానీ 5 కాయలు లేవు, ఒక కాయనే ఉంది. మొత్తానికి దులుపుకుంటున్నది. కారణాలు ఏందని చూస్తుందంటే ఒక్కొక్క చెట్టు వెరైటీని పెట్టి కూడా ఉన్నాయి. ఇప్పుడు పక్క చెట్టు పైన దాకా కూడా 5 6 వచ్చింది అనుకోండి.
ఇట్ట చెట్లకు వచ్చేదానికి కూడా ఎందుకు దులుపుకుంటున్నది, ఇవన్నీ కాయలుగా అయితుంటే మనకు దిగుబడులు ఎక్కువ వస్తాయి కదా అన్న దీన్ని మనం చూసేందుకు ఈ సంవత్సరం ఏం చేసినామంటే ఈ 2 ఫీట్లను కూడాను 3 ఫీట్లుగా పెట్టుకున్నాము. ఇప్పుడు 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 ఎండాకాలంలో మేము పెట్టాము. ఈడ ఇప్పుడు ఎండాకాలము పత్తి వేయడం జరిగింది. ఈడ ఏం చేసినామంటే ఆడేమో 4 ఫీట్లు 2 ఫీట్లు పెట్టుకున్నాము. ఈడేమో 4 ఫీట్లు 3 ఫీట్లు పెట్టినాము. 4 ఫీట్లు 4 ఫీట్లు కూడా పెట్టుకుంటున్నాము. దీన్ని ఏంటంటే సైడ్ వచ్చే కొమ్మలను ఫ్రంటింగ్ చేయాలన్న ఉద్దేశం మీద, మనిషి చుట్టూ తిరగాలన్న ఒక ఉద్దేశం మీద ఇది 4 ఫీట్లు పెట్టడం జరిగింది. ఇది కూడా ఎకరాకి ఎన్ని మొక్కలు పడుతుంది, ఒక మొక్క మీద ఎంత మనకు దిగుబడి వస్తుంది, దానికన్నా ఇది ఎక్కువ దిగుబడి వచ్చినాయి, ఎక్కువ బలం పెట్టి దిగుబడి వచ్చినాయి ఏంటంటే ఈ పద్ధతులను పాటించుకుంటాము. దీన్ని వెడల్పు పెట్టుకుంటేనే అయితే దగ్గర ఉంటే కాదనే ఉద్దేశం మీద 4 ఫీట్లు పెట్టడం జరిగింది. మొక్కకు మొక్కకు 4 ఫీట్లు, ఇటు కూడా 4 ఫీట్లు, ఇటు లెఫ్ట్ సైడ్ మాత్రం మొక్కకు మొక్కకు 3 ఫీట్లు, లైన్ లైన్ మాత్రం 4 ఫీట్లు. ఇది 4 ఫీట్లే, అది 4 ఫీట్లే. ఇదేమో 4 ఫీట్లు, మొక్కకు మొక్కకు 4 ఫీట్లు పెట్టినాము. అది మొక్కకు మొక్కకు 3 ఫీట్లు పెట్టినాము. ఇవి పెట్టి ఇప్పుడు ఒక 10-11 రోజులు అయినాయి. సరే కొద్దిగా పెద్ద పెరిగిన తర్వాత నెక్స్ట్ సారి చూసుకునేటప్పుడు ఎట్లా వస్తుంది ఏంది అనేది మనం మొదటి నుంచే దీన్ని వీడియో చేసి దీనిలో కూడాను మనం ఒక 5 లైన్లు తక్కువ ఎరువు పెట్టుకోవడం, ఒక 5 లైన్లు మధ్యస్థంగా ఎరువు పెట్టుకోవడం, ఒక 5 లైన్లు ఎక్కువ ఎరువు పెట్టుకోవడం, ఈ 4 ఫీట్లలో పెట్టడం జరుగుతుంది. ఈ 3 ఫీట్లు పెట్టిన తర్వాత పెట్టడం జరుగుతుంది. 3 ఫీట్లలో 4 ఫీట్ల కన్నా ఎక్కువ దిగుబడి వచ్చినాయంటే నెక్స్ట్ ఇయర్ 3 ఫీట్లు పెట్టుకుంటాం, 4 3 పెట్టుకుంటాము. దీనిలో ఎక్కువ దిగుబడి వస్తున్నాయని అనుకుంటున్నట్టే తక్కువ ఎరువులో ఎక్కువ దిగుబడి వస్తున్నాయంటే ఈ పద్ధతిని పెట్టుకుంటామనే ఉద్దేశం మీద ఈడ పెట్టడం జరిగింది. ఈ 3 ఫీట్లు పెట్టుకున్నాము, 4 ఫీట్లు పెట్టుకున్నాము. ఈడ మనం ఏం చేసినామంటే పైన మాత్రం కొమ్మలను తుంచేస్తున్నాము. ఇక్కడ ఒక మొక్కకు ఇట్లా వచ్చేదాన్ని ఈ కొనదాన్ని కూడా తుచ్చుకున్నాం అనమాట. దాంట్లో ఏమైనాయంటే ఒక దీనికి 2 2 2 2 వచ్చిందని, ఈడ 2 ఈడ 2 ఈడ 2 ఈడ 2 అన్నీ 2 2 వచ్చింది. ఎందుకంటే దీని యువతల తిండి పోలేదు. రెండవసారి మనం పెట్టిన ఎరువు సరిపోగా, అంటే నా అభిప్రాయం అది, పెట్టిన ఎరువు సరిపోగా ఎంతవరకు ఎరువు సరిపోయిందో పెట్టినది అంతవరకు ఏమో కాయలు ఎక్కువ వస్తుంది. పైన పోయేటప్పుడు ఇంత దూరం దీనికి అంతా సప్లై చేసి పైన సప్లై చేసేందుకు కుదరగా అదే పూతలను దులుపుకుంటున్నది నేను అభిప్రాయపడుతున్నా. దీనికి మనం ఇంకా దీనికన్నా ఇంకా బలం బాగా పెట్టి ఈ కాయలన్నీ మనం వచ్చి పగిలేట్టుగా మనం చేసుకుంటే ఇంచుమించు 50 నుంచి ఒక 60 గంటలు అంటే దీనికి డబుల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు 30 క్వింటాల దాకా ఇది వచ్చేట్టుగా కనబడుతుంది. ఎందుకంటే నిన్న మేము వేసిన దాన్ని బట్టి అది చిన్న మొక్క ఇద్దరైతే కాయలు చాలా ఉంది.
దాదాపు ఒక 70 కాయలే ఉండే, దీనిలో ఒక 100-120 కాయలు దాకా ఉంటున్నాయి. ఇలాంటి మొక్కలు మనకు మంచిగా వచ్చుకున్నాయంటే ఇప్పుడే మనం 30 నుంచి 40 దాకా తీసుకోవచ్చు. ఇప్పటికైతే డెఫినెట్గా 30 క్వింటాలు వచ్చేట్టుగా అయితే కనపడుతుంది. ఇలాంటి ఇది కూడాను మనం దీన్ని ఏమైనా చేయగలిగితే మాత్రం ఓ కనీసం 50 నుంచి 60 క్వింటాల దాకా తీసుకోవచ్చు. ఈ ఎటైనా తీపియాలా అనే ఉద్దేశం మీద మనం ఈడ ఇప్పుడు కూడా పత్తి పెట్టడం జరిగింది. ఇదేమో ముంచిన పత్తి, అంటే వీళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళ కోసం ఇది పెట్టాము. వాళ్ళు కూడా పత్తి పెట్టుకుని 5 క్వింటాలు, 10 క్వింటాలు, 8 క్వింటాలు అట్లా తీసుకుంటున్నారు. దానికన్నా ఇది మనం ఏం చేసినాము ఎక్స్ట్రా వాళ్ళకన్నా చేసేది ఏంది ఏంది అని, ఎందుకంటే దున్నేది దున్నేసినాము, కలుపు తీసి చేసినాము, అన్నీ చేసేసినాము. ఖాళీ ఓన్లీ ఒక ఎరువు వరకే మనం తక్కువ పోతున్నాము. ఆ ఎరువు వరకు కూడా ఎక్కువ చేసుకుని దీన్ని మనం చూపియాలనే ఉద్దేశం మీద దీని పెట్టడం జరిగింది. చూద్దాము, చివరి దాకా కూడా చూద్దాము. ఇప్పుడు కూడాను మనం ఏదైనా తడిగిడి పెట్టుకుంటుందంటే మళ్ళీ ఎగురులు వస్తాయి, మళ్ళీ కాత కాస్తాయి, అది ఎంత వస్తుంది. ఇది కూడా రెండోసారి పెడుతుంటే ఇప్పుడు 30 అంటే తర్వాత 20 అయినా కానీ 50 అవుతుంది. అంటే పొలం పారకం ఉండే వాళ్ళకి ఇది సాధ్యమవుతుంది, బయలు భూమి వాళ్ళకి సాధ్యం కాదు. బయలు భూమి వాళ్ళు ఒకటే టైంలో మీరు ఎంత ఎరువులు పెట్టగలిగితే, ఎంత మందులు కొట్టగలిగితే అంత దిగుబడులు తీసుకు. ఎందుకంటే ఖర్చులు అన్నీ చేసేసినాము. ఎక్స్ట్రా 1-2 మందులు ఇప్పుడు ఈ సంవత్సరం అంటే మన దగ్గర ఉండే ఒక అభిప్రాయం ఏంటంటే ధరలు లేదు, దాన్ని ఏమి చూస్తాము అని అనుకుంటున్నారు. కానీ 5 గంటలు తీసేట్లు ఇంకొక 5 గంటలు వచ్చినాయంటే ఇదే ధర 4,000 5,000 ఉన్నా కానీ అవతల 20,000 వచ్చింటే ఒక 3,000 4,000 సంవత్సరం ఖర్చు పైనా కానీ సంవత్సరం మిగులుతాయి కదా. అది చెయ్యాలంటే అది కూడా లేదు కదా, మీకు వచ్చే 5-6 గంటలే కదా. దానివల్ల మనకి ఏం ప్రయోజనం ఏమిటంటే దానికి మీరు ఖర్చులు పెట్టిన ఖర్చు దానిలో తీయాలి, చేసేటప్పుడు మనకు ఏం మిగలవు. అందుకోసం కూడా ఒకరు మిర్చి కానీ ఏదైనా ధర తగ్గినాయంటే మంచిగా చేయండి, లేకపోతే మనం లాసిపోతాము. ఎందుకంటే తక్కువ అయింది అనుకోండి, మనం దున్నింది ఎరువులు పెట్టినవి చేసినవి అన్నిటికీ అదే సరిపోతాయి. మళ్ళీ దాని మైనస్ చేయాలి కదా. వీలైతే ఇది ఎక్స్ట్రా మనకు బోనస్ వచ్చినట్టుగా ఒక 4 క్వింటాలు 5 క్వింటాలు ఎక్కువ వచ్చినా కానీ తక్కువ ధర అయినా కానీ ఆ పైసలు మనకు మిగులుతాయనే ఉద్దేశం మీద మేము చెప్తున్నాం.
9, 10, 11, 12, 18, 19, 20, 21, 22, 28, 29, 30, 31, 30 ఆయిల్ 30, 31, 32, 33, 33, 34, 35, 36, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 44, 45, 45, 46, 47, 48, 49, 50, 57, 58, 58 కాయలు ఉంది. పత్తి రకాలు కూడా 3 రకాలు వేయడం జరిగింది. ఆడ 2 రకాలు వేసినాము, ఈడ ఒక రకం వేసినాము. ఏ రకం వేసుకున్నా కానీ ఇప్పుడు చూడండి 3 ఒకటే మాదిరే ఉన్నాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు చేసుకునే విధానంలోనే ఉన్నాయి కానీ రకాలు ఏం లేవు. ఒకటొకటి వాళ్ళు అమ్ముకునేందుకోసం మా ఇది బాగున్నాయని చెప్పి మోసపోయిన రైతులు చాలామంది ఉన్నారు. నేను కూడా దీని ముందుకు ఒక 2 రకాలు పెట్టాము. మన తెలంగాణలో మనకు చెప్పినారని చెప్పేసి వచ్చి పెట్టినాము. అది అంత బాగా లేదు. అందుకోసం మీరు ఏ రకం ముందుకు పెట్టుకుని మీరు అది సక్సెస్ అయిందో ఆ రకాన్ని కంటిన్యూ చేసుకుని, ఒకవేళ అంత పెద్దగా వాళ్ళు వచ్చి మనల్ని మైండ్ చేంజ్ చేయాలనుకుంటున్నట్టే ఊరికి ఒక 4 లైన్లు పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకోబాకండి. ఎందుకంటే మనకు కావాలని దిగుబడి, మిగిలిన సమాచారాలు మనకు వద్దు. ఏడో కూడా నేను ఏదైనా రకాన్ని చెప్తుంటే వాళ్ళు సరే మా ఇదే బాగున్నాయని అనుకుంటారు. అవన్నీ ఏం లేదు. రైతులు చేసుకునే విధానాన్ని బట్టే దిగుబడి పెరుగుతుంది, తగ్గుతుంది. ఇది బాగా దృష్టిలో పెట్టుకుని మన నుంచి కుదిరిన లెవెల్. ఇంకొకటి కూడా చెప్తున్నాను నేను, నిన్న కూడా చెప్పినా, ఈరోజు కూడా చెప్తున్నా, బలం బాగా పెట్టుకుంటామంటే మాత్రం 4 ఫీట్లు తప్పనిసరిగా పెట్టుకోండి. మొక్కకు మొక్కకు 2 ఫీట్లు పెట్టుకోండి. నా దగ్గర ఈ సంవత్సరం కొద్దిగా పైసలు లేదంటే ఓ 3 ఫీట్లు 3.5 ఫీట్లు మొక్కకు మొక్కకు వెడల్పు మాత్రం పెట్టుకోండి. మొక్కకు మొక్కకు మాత్రం తప్పనిసరి 2 ఫీట్లు పెట్టుకోవాలి. దాని ఫీట్లో పెట్టుకుంటాం, ఫీట్న్నర పెట్టుకుంటామని దాని కాంప్రమైజ్ వద్దనే వద్దు. ఎందుకంటే ఇది 4 ఫీట్లను వచ్చి మూసుకుంటున్నది, మళ్ళీ అలాంటప్పుడు 2 ఫీట్లు వచ్చి మూసుకోదా, దానిలో ఎక్కువ కాయలు కాస్తాయి. ఇంకో విషయం కూడాను, మనం ఈ కొనకు పైన వచ్చిన తర్వాత కొనకాయలు మనం పూతలు చూసి లెక్క పెట్టుకుని 150 కాయలుంది, 200 కాయలు ఉంది, పూతతో సహా లెక్క పెట్టుకుని మనమేమో సంతోషపడుకుంటున్నాము. అది కాయ అయ్యేందుకు కిందికి బాగా బలం ఉంటేనే వచ్చిన పూత అంతా కాయ అవుతాయి, లేకపోతే ఆ పూతల్ని అదే మొక్క దులుపుకుంటుంది. అందువల్ల మనం ఎక్కువ ఎక్కువ ఎంత ఎరువులు ఎంత ఇంకో 2 సార్లు ఎక్కువ మనం మందు కొట్టుకుంటున్నాము అంత మనకు దిగుబడి వచ్చేందుకు అనే అవకాశాలు ఉన్నాయని ఇప్పటి వరకు నితారం తేలినాయి. చూద్దాము. ఇప్పుడు మేము కూడా ఇప్పుడు ఇది వర్షాకాలం వేసిన పత్తి, ఎండాకాలం వేసిన పత్తి వేస్తున్నాము. దాంట్లో మనం ఏం చేయబోతున్నాము, ఎంత దిగుబడి వస్తాయి అని చూసుకుని నెక్స్ట్ ఇయర్ వర్షాకాలంలో మనం డిజైన్ డిజైన్గా అంటే తక్కువ ఎరువు పెట్టుకోవడం, మధ్యలో ఎక్కువ ఎరువు పెట్టుకోవడం, అవతలేమో ఇంకా ఎక్కువ ఎరువు పెట్టుకోవడం, అలాంటి పెట్టి దాంట్లో ఎంత వస్తుంది, దీంట్లో ఎంత వస్తుంది, తక్కువ దాంట్లోనే ఎక్కువ వచ్చినాయంటే తక్కువనే పెట్టుకుంటాం, తక్కువనే చేసుకుంటాము అని అభిప్రాయపడుతున్నాము. చూద్దాం.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.